ఏదో ఏదేదో ఏదేదో హీ ఏదో లక్ష తొంభై మాటలు మాట్లాడాడు సో నేను ఆ విషయాలన్నీ జోలికి వెళ్ళను కానీ బట్ నేను ఈ విధంగా జడా శ్రవణ్ కుమారు వైఎస్ఆర్సిపి నుంచి ప్యాకేజీ అంది వ్యక్తిగత విమర్శలు చేశాడు ప్యాకేజీ తీసుకుంటున్నాడు అని మాట్లాడినటువంటి మీరు ఆ ప్యాకేజీలు తీసుకుంటున్నారు అని చెప్పినటువంటి అనే సందర్భానికి నేను ఒక ఒక వీడియో చూపించిన తర్వాత మీకు సమాధానం చెప్తాను

అంటే తీసుకొని పళ్ళు రోళ్ల కొడతాను కొడకెళ్లారా ఒకొక్కడికి చెప్తున్నాను ఎదవల్లారా కన్నాసిల్దారా మహనం రా ఇంతకాలం మిమ్మల్ని రక్షించింది సహనం సహనం శివశంకర్ గారు జయకుమార్ గారు చింతపల్లి శ్రీనివాస్ గారు జనసేన పార్టీ అధికారికంగా అధికారికంగా లెటర్ హెడ్ మీద వైసీపీ నుంచి ప్యాకేజ్ అందటంతో పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతమైన విమర్శలు చేశారు అని చెప్పినటువంటి మీ కామెంట్లకి అదృష్టమో దురదృష్టమో నాకు తెలియదు కానీ పవన్ కళ్యాణ్ రూపంలోనే మీకు సమాధానం దొరికిందని నేనైతే అనుకుంటున్నాను ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఏదో ఒకరోజు ప్యాకేజీ ఇస్తారన్నందుకు ఏమన్నాడు నా కొడకల్లారా నాకు తెలిసి బహుశా మాట్లాడని మూతే లేదు ఆయన మాట్లాడిన దాంట్లో తొక్కుతా నా కొడకల్లార గొంతు కింద తొక్కేస్తా నా కొడకల్లారా ఎవడరా ప్యాకేజ్ తీసుకుంది నాకు కొడకల్లార అని అమ్మ నా బూతులు ఒక పార్టీ అధినేత తిట్టడం బహుశా దేశ చరిత్రలో మొట్టమొదటిసారి ఏమో నాకు తెలియదు ద ఫస్ట్ ఫస్ట్ ఇన్ ది హిస్టరీ ఆఫ్ అవర్ స్టేట్ అండ్ అంద కంట్రీ ఆల్సో మరి మిమ్మల్ని ఏమనాలి సార్ నేను మీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి వైసీపీ దగ్గర నుంచి నేను డబ్బులు తీసుకున్నానని మీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి ప్యాకేజ్ తీసుకుంటున్నానని మీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి ఏ ఆధారంతో మీరు మాట్లాడుతున్నారు ఏ ఆధారంతో ఈరోజు మీరు ఆ విధమైనటువంటి నా మీద అధికారికమైనటువంటి కామెంట్లు ట్రోలింగ్ చేస్తున్నారు నేను కూడా తిట్టొచ్చా ఇలాగనే మిమ్మల్ని ఈ విధంగా బూతులు తిట్టచ్చా మెడ కింద కాలేసి తొక్కొచ్చా ఈ విధంగానే చెప్పులు చూపించచ్చా షూ చూపించచ్చా ఏం సార్ శివశంకర్ గారు విజయ్ కుమార్ గారు ఆయన చెప్పు చూపించాడు నేను షూ చూపించొచ్చా చూపించొచ్చా మీ జనసేన పార్టీ వాళ్ళని దీంతో తన్నొచ్చా తన తనని అనొచ్చా ఏదన్నా కామెంట్లు పాస్ చేసేటప్పుడు విఘ్నత ఉండాలి మనం మాట్లాడితే చేస్తే సంసారం ఇంకొకటి చేస్తే వ్యభిచారం అంటే ఎట్లా ప్రజల కోసం ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం ఒక పార్టీ అధ్యక్షుడిగా మాట్లాడితే వేరే పార్టీ వాళ్ళ దగ్గర ప్యాకేజ్ తీసుకున్నట్ట రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతి సందర్భంలో విరుచుకు పడేవాడిని మాట్లాడేవాడిని ప్రజాస్వామ్యబద్ధంగా ఆయన పాలసీస్ నేను నేను ప్రశ్నించేవాడిని అప్పుడు తెలుగుదేశం ఎంత ఇచ్చింది జనసేన ఎంత ఇచ్చింది డబ్బులు నాకు ఆ ప్యాకేజ్ ప్యాకేజీలు తీసుకోవటం మీకు అలవాటు ఏమో నాకు కాదు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరు ఎంత ఇచ్చారో చెప్పండి లేదా తెలుగుదేశం ఎంత ఇచ్చారో చెప్పమనండి తెలుగుదేశం ఒక కప్పు కాఫీ జడా శ్రావణ్ కుమార్కి తాగడానికి ఒక కప్పు కాఫీ ఇచ్చింది జనసే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి అని చెప్పించండి తెలుగుదేశం వాళ్ళ చేత జడా శ్రావణ్ కుమార్ రాజకీయాలు వదిలేస్తుంది మీరేమన్నా ఇచ్చారా పోనీ తెలుగుదేశం ఏమన్నా ఇచ్చిందా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటానికి అంటే ఎవరైనా ఏదన్నా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు డబ్బులు ఇచ్చాడు కాబట్టి మాట్లాడతారు అధికారికంగా నాకైతే నాలుగు వందల డెబ్బై రెండు ఏట్లో వచ్చినాయి సార్ నేను ఏది పెడితే అది మాట్లాడతా నాకు ఒక స్థాయి లేదు సార్ నూట అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కదా మనకి దేశ చరిత్రలోనే అద్భుతమైనటువంటి స్ట్రైక్ రేట్ కదా మరి మీరు ఎట్లా మాట్లాడవచ్చు ఆధారాలు లేకుండా ఒక చైర్మన్ హోదాలో మీరు ఎలా మాట్లాడొచ్చా ఇలా మాట్లాడితే చెప్పు తీసుకున్నా షూ తీసుకున్నా నేను కూడా తంతే తలక ఎక్కడ పెట్టుకుంటారు మీరు నేను డబ్బులు తీసుకున్నట్టు ఆధారాలు రిలీజ్ చేయండి అంటే ఎక్కడ పెట్టుకుంటారు మీరు మెడ మీద కాల్ వేసి తొక్కుతారంటే ఎక్కడ పెట్టుకుంటారు మీరు ఏ తమాషాలుగా కనపడుతుందా అంటే జడా శ్రావణ్ కుమార్ అంటే మీ ఇష్టం వచ్చినట్టు అధికారికంగా రిలీజ్ చేస్తే ఏంది ఏంది బ బెదిరిస్తున్నారా టచ్ చేసి చూడండి జడా శ్రావణ్ కుమార్ని ఏం జరుగుద్దో చూస్తా ఛాలెంజ్ విసురుతున్నా టచ్ చేసి చూడండి జడా శ్రావణ్ కుమార్ని మీరు కానీ చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ కానీ టచ్ చేసి చూడండి జడా శ్రావణ్ణకుమార్ని ఏం జరుగుతుందో చూద్దరు తమాషాలుగా కనపడుతుందా ప్రభుత్వంలో రాకముందు ఒక మాట ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మాట ప్రభుత్వంలో రాకముందేమో మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమా ప్రభుత్వం వచ్చిన తర్వాత మాట్లాడితే ప్యాకేజ్ స్టార్లు డబ్బులు తీసుకున్నారా మవల నగేష్ విషయంలో నేను మళ్ళీ వస్తా మూల నగేష్